కాబట్టి మనమందరం ఒకటే, భరతమాత బిడ్డలమైనటువంటి భావనను తీసుకొచ్చి మనమందరం సంఘటితమైతే ప్రపంచంలో భారతదేశాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి, ప్రపంచం మొత్తం ఒకటైనా భారతదేశాన్ని ఎదుర్కొనేటువంటి శక్తి ఎవరికీ లేదు. అది బుద్ధి బలంతో కానీ, యుద్ధ బలంతో కానీ, కండ బలంతో కానీ భారతదేశంతో ఎదుర్కొనేటువంటి శక్తి ఎవరికి లేదు. ఎందుకంటే మనం భారతదేశ ప్రజలు నూట యాభై కోట్ల మంది ఉన్నాం. మనం అరిస్తే చాలు భూమండలమే దద్దరిల్లిపోతుంది. అంతటి శక్తి మన దగ్గర ఉంది. కాబట్టి డాక్టర్జీ కలలు కన్నటువంటి, గురూజీ కలలు కన్నటువంటి సామాజిక సమరసతో కూడినటువంటి హిందూ రాష్ట్రాన్ని సాధించడానికి మరీ మరీ చెప్తున్నాను, పంతొమ్మిది వందల నలభై ఏడులో హిందూ రాష్ట్రం కావాల్సింది ఆ రోజు తప్పిపోయింది. కానీ మనది హిందూ దేశం, హిందూ రాష్ట్రం కావడానికి మన ప్రాణాలైనా అర్పించైనా పర్వాలేదు, మరో స్వాతంత్ర పోరాటం చేసినా పర్వాలేదు, కానీ మన దేశాన్ని హిందూ రాష్ట్రంగా మార్చేంత వరకు మనం విశ్రమించొద్దని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ.